హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మేము చిన్నప్పుడు మా అమ్మ కొబ్బరి నూనెలో మెంతులు వేసేది. అప్పుడు ఈ మెంతులు ఎందుకు వేస్తున్నారా అని అనిపించేది. దానివల్ల ఉపయోగాలు అప్పటికైతే మాకు తెలియదు. కానీ ఈ మెంతులు అనేవి సాంప్రదాయ వైద్యంలో కావచ్చు, ఆయుర్వేదంలో కావచ్చు, చాలా ఉపయోగకరమైనవి. ఈ మెంతుల్లో విటమిన్లు, ఖనిజాలు, ఫైబరు, అలాగే ఔషధ లక్షణాలు చాలా ఉన్నాయి. మరి ఈ మెంతులు నానబెట్టి తినడం వల్ల బాగా ఎక్కువగా ఉపయోగాలు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. మెంతులు రోజు నానబెట్టి తినడం వలన జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. ఎందుకంటే నానబెట్టిన మెంతులు జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తాయి. వీటిలో అధిక పీచు ఉండడంతో జీర్ణక్రియలు సజావుగా కొనసాగుతాయి. కడుపుబ్బరం, అజీర్ణం మరియు గ్యాస్ సమస్యలను తగ్గించడంలో మెంతులు సహాయపడతాయి. ప్రతిరోజు ఉదయం వీటిని తీసుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే మెంతులు వాడడం వల్ల బరువు తగ్గడంలో కూడా సహాయపడతాయి. మెంతులు ఆకలి నియంత్రణలో సహాయపడతాయి. ఎందుకంటే ఇవి ఆహారం తిన్న తర్వాత కూడా ఎక్కువ సమయం పాటు కడుపు నిండిన భావాన్ని కలిగిస్తాయి. ఈ కారణంగా అధిక ఆహారం తినకుండా ఉండడం సులభమవుతుంది. ఫైబర్ అధికంగా ఉండడం వల్ల జీర్ణ వ్యవస్థ నెమ్మదిగా ఆహారం జీర్ణం చేస్తుంది. ఇది బరువు తగ్గడానికి దోహదం చేస్తుంది. క్రమంగా ఇది శరీర కొవ్వును కరిగించడంలో కూడా సహాయపడుతుంది. ఇకపోతే మూడవ ఉపయోగం ఏంటంటే రక్తంలో చక్కెర స్థాయిల్ని నియంత్రణ చేస్తున్నాయి. నానబెట్టినటువంటి మెంతులు షుగర్ లెవెల్స్ను క్రమబద్ధీకరించడంలో సహాయపడతాయి. వీటిలో ఉండే గాలాక్టో మన్నాన్స్ అనే ద్రవీభవించే పీచు రక్తంలో చక్కెర శాతం వేగంగా పెరగకుండా చూస్తుంది. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారికి మెంతులు మంచి సహజ ఔషధంగా ఉపయోగపడతాయి. రక్తంలో ఇన్సులిన్ రోగనిరోధకతను పెంచడంలో కూడా ఇవి సహాయపడతాయి. ఇకపోతే నాలుగో ఉపయోగం ఏంటంటే కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గించడం. ప్రతిరోజు నానబెట్టిన మెంతులు తినడం వల్ల శరీరంలోని చెడు కొలెస్ట్రాల్, LDL అంటారు, వాటి యొక్క స్థాయిలు తగ్గిస్తాయి. ఇది గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. ఎందుకంటే అధిక కొలెస్ట్రాల్ హృదయ సంబంధిత సమస్యలకు దారితీస్తుంది. మెంతుల్లో ఉండేటటువంటి సపోజిన్స్ అనే పదార్థాలు కొలెస్ట్రాల్ను శరీరంలో పీల్చుకోకుండా నిరోధిస్తాయి. దాంతో గుండె సంబంధిత సమస్యలు తగ్గుతాయి. ఇకపోతే ఐదవ ఉపయోగం ఏంటంటే చర్మం ఆరోగ్యంగా ఉంచేటట్టు చేస్తాయి. మెంతులు కేవలం లోపలుండే కాదు, చర్మానికి కూడా ఎంతో మంచివి. ఇవి యాంటీ ఆక్సిడెంట్లతో నిండి ఉండడంతో శరీరంలో తాకిడిని తగ్గించి చర్మం ఆరోగ్యంగా మరియు కాంతివంతంగా ఉండేటట్టు చేస్తాయి. మొటిమలు, ముడతలు, చర్మపు సమస్యలు తగ్గించడంలో కూడా మెంతులు సహాయపడతాయి. నానబెట్టిన మెంతుల రసం తీసుకొని ముఖానికి అప్లై చేస్తే చర్మం చక్కగా కాంతివంతంగా మెరుస్తుంది. ఇకపోతే ఆరో ఉపయోగం ఏంటంటే కేశాలు ఆరోగ్యంగా ఉండేటట్టు చేస్తాయి. అంటే వెంట్రుకల్ని ఆరోగ్యంగా ఉండేటట్టు చేస్తాయి. నానబెట్టిన మెంతులు జుట్టు ఆరోగ్యం కోసం కూడా అద్భుతమైనవి. ఇవి జుట్టు వేర్లను బలపరిచి జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయి. మెంతులలో ఉన్న ప్రోటీన్లు మరియు ఐరన్ జుట్టు పెరగడంలో సహాయపడతాయి. జుట్టు సమస్యలతో బాధపడేవారు మెంతులను తినడంతో పాటు మెంతుల పేస్టును తలకు అప్లై చేయడం ద్వారా జుట్టు రాలడాన్ని మనం తగ్గించుకోవచ్చు. ఇకపోతే ఏడవ ఉపయోగము, మహిళలకు కూడా ఇది చాలా ఆరోగ్యకరం. నానబెట్టిన మెంతులు హార్మోన్ల యొక్క అసమానతతో బాధపడే మహిళలకు ఎంతో మేలు చేస్తాయి. ఇది మాసిక చక్రాలు సక్రమంగా ఉండే విధంగా చేస్తాయి. అలాగే PCOS సమస్యలను నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. అలాగే స్తన్యదానం చేస్తున్న తల్లులు మెంతులను తీసుకోవడం వలన తగినంత పాలు ఉత్పత్తి అవుతాయి. తద్వారా పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. ఇకపోతే ఎనిమిదవ ఉపయోగం ఏంటంటే విష పదార్థాల శుద్ధి. మెంతులు సహజ డిటాక్సిఫైయర్లుగా పనిచేస్తాయి. శరీరంలోని వ్యర్థాలను మరియు విష పదార్థాలను బయటకు పంపి శరీరాన్ని శుభ్రంగా ఉంచుతాయి. ప్రతిరోజు ఉదయం నానబెట్టిన మెంతులు తినడం ద్వారా శరీరంలో విష పదార్థాలు బయటికి వెళ్ళిపోతాయి. శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ప్రతిరోజు ఉదయం నానబెట్టిన మెంతులు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరం. వీటిలో పుష్కలంగా ఉండే ఫైబర్, ప్రోటీన్లు, ఖనిజాలు మరియు ఇతర పోషకాలు శరీరంలోని అనేక సమస్యలు నివారించడంలో సహాయపడతాయి. అయితే అతి సర్వత్రా వర్జ్యేత్ అన్నట్టు మెంతులు ఉపయోగపడతాయి కదా అని ఎక్కువగా తినేయడం మాత్రం చేయకండి. కొద్దిగా తక్కువ మోతాదులో రోజు తినడం మంచిది. అలాగే సాధారణంగా ప్రతి వ్యక్తికి కొన్ని ఆహారాలు పడవు. కొంతమందికి అన్ని రకాల ఆహారాలు తినగలరు, కానీ కొంతమందికి కొన్ని రకాల ఆహార పదార్థాలు పడవు. అలాంటి సందర్భంలో ఏ ఆహార పదార్థాలు అయితే మనకు పడట్లేదో వాటిని మనం ఏం చేయాలంటే దూరం పెట్టాలి. తప్పనిసరిగా వాటిని దూరం పెట్టాల్సిందే. అలాగే మెంతులు కూడా ఎవరికైనా ఒకవేళ పొరపాటున తినేటప్పుడు పడకపోతే వాటిని మీరు దూరం పెట్టడం మంచిది. అలాగే ఏవైనా ఇంకా ఆరోగ్య సమస్యలు ఇంకేమైనా ఉంటే కేవలం మెంతుల మీద ఆధారపడకుండా వైద్య సహాయం తీసుకొని వాళ్ళ సూచన మేరకు, వాళ్ళ సలహా మేరకు మాత్రమే మీరు చేయాలి. సాధారణంగా మెంతులు తినడం వల్ల, మితంగా తినడం వల్ల ఎటువంటి అనారోగ్యము ఉండదు, ఉపయోగాలు ఎక్కువ ఉంటాయి. కొంతమందికి పడకపోతే ఇబ్బంది అవుతుంది కాబట్టి వైద్యుల సహాయం తీసుకొని వాళ్ళు వాడవచ్చు. ఏదేమైనప్పటికీ ఆయుర్వేద వైద్యుల సలహా కూడా తీసుకోవడం మరికొద్దిగా మంచిది. Thank you friends, నమస్తే.